ఆయన కట్టర్ BJP కాదు, అంటే మధ్యలో వచ్చిన ఆయన, అందువల్లే ఆయనకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేదు. బట్ బండి సంజయ్ కట్టర్ BJP కాబట్టి ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, కేంద్ర మంత్రిని చేశారు. సో ఇంకా చూసుకుంటే BJP లోకి ఎప్పుడైతే ఈటల రాజేందర్ వచ్చారో అప్పటి నుంచే BJP డెవలప్ అవ్వడం స్టార్ట్ చేసింది. నిజంగా BJP కి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళే కావాలి. ఎప్పుడు సనాతన ధర్మం అంటే కాదు కదా, ఎందుకంటే సనాతన ధర్మం ఉండాలి, కానీ అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు మమేకమై ఉంటారు. ముఖ్యంగా మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని కులాలు అన్ని మతాలు వసుదైక కుటుంబంలాగా కలిసి మెలిసి ఉంటున్నాయి. ఇప్పుడు సనాతన ధర్మం ఓకే ఉండాలి, మన ధర్మం మనం పాటించాలి, అలా అని చెప్పేసి గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. సో ఇక్కడ చూసుకుంటే ఈటల రాజేందర్ అలాంటివారో అందరికీ తెలుసు, ఎప్పటిెప్పటి నుంచో ప్రజల మధ్య తిరుగుతూ ఎవరికి ఏం కావాలో తెలిసినోరు ఈటల రాజేందర్. ఇక బండి సంజయ్, ఇక బండి సంజయ్ విషయానికి వస్తే ఆయన కూడా మంచి అధ్యక్షుడే, మంచి రాజకీయ నాయకుడే, ప్రజలకు కావలసిన వ్యక్తే. కానీ బండి సంజయ్ స్ట్రాటజీ సరిపోవట్లేదు BJP డెవలప్మెంట్గా అని అంటున్నారు. అయితే ఇప్పుడు సీట్లు రివర్స్ ఏంటి అంటే వచ్చే ఎన్నికల్లో అంటే ఎన్నికలకి ముందు BJP అధ్యక్ష పదవి చేంజ్ అవ్వబోతుంది. చేంజ్ అవ్వబోతుందంటే ఆ రేస్లో మళ్ళీ ఎంతో మంది వస్తారు, నెక్స్ట్ టైం అధ్యక్ష పదవి మాకే వస్తుందన్న రేస్లో వస్తారు. కానీ ఇప్పుడు ఎవరు ఊహించని రీతిలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఏంటి అంటే నెక్స్ట్ వచ్చే BJP అధ్యక్ష పదవిలో మళ్ళీ బండి సంజయ్ ఉంటాడని కొన్ని టాక్స్ వినిపిస్తున్నాయి.